Okay, let's go.
Car parking అయిపోయిన తర్వాత ఇమీడియట్లీ వచ్చేసి మనం ఇక్కడ ఒక మెషిన్ ఉంటుంది. ఈ మెషిన్లో మన ఆప్షన్స్ ఉంటాయి అన్నట్టు. సో సింగిల్ స్పేస్ వెహికల్ కాబట్టి మనది ఒకటే వెహికల్ కాబట్టి సింగిల్ స్పేస్ వెహికల్ ఆప్షన్ తీసుకొని మన వెహికల్ నెంబర్ ఎంటర్ చేయాలి. ఓకే, సో ఇక్కడ వచ్చేసి మనకు టైం ఉంటుంది, ఎంత టైం మనం ఉంచాలనుకుంటున్నాం ఏంటి అని చెప్పేసి వెహికల్ని. సో ఫర్ ఎగ్జాంపుల్ నేనైతే one hour, two hour, three hours పెట్టాను. సో మనకు స్టార్ట్ టైము ఎండ్ టైం ఉంటుంది. దాని తర్వాత మనకు ప్రైజింగ్ కూడా ఉంది. ఇక్కడ సెవెన్ డాలర్స్ ఉంది. Then మనం కన్ఫర్మ్ కొట్టామనుకోండి, పే చేసేసేయాలి ఇక్కడ. లైక్ నేనైతే అక్కడ ట్యాప్ అండ్ పే చేసేసాను. సో ఇక్కడ నేను ఆల్రెడీ చేసేసాను కాబట్టి మీకు జస్ట్ షో you చేస్తాను, జస్ట్ క్యాన్సిల్ కొట్టేసా. ఓకే, ఇక్కడ కొంతమంది మ్యూజిషియన్స్ ఉంటారు రోడ్ల పైన, పాపం వాళ్ళు స్ట్రీట్ సైడ్ మ్యూజిక్ ప్లే చేసి టిప్స్ వేస్తే తీసుకొని కలెక్ట్ చేసుకుంటారు. ఇక్కడ కొన్ని జ్యువెలరీ ఉన్నాయి. Hi, how much is this?
Uh, It, uh, it's on the on the handle.
Yeah, it's one forty dollars.
That one's a handmade from a family out of Pakistan.
Handmade? Why do want to sell knives here?
Uh, there's a lot of people that um, do fishing out here.
Is silver?
Yes, sterling silver and turquoise.
That's a pure silver?
Mm-hmm.
Yeah. Tell me I'm doing is right. Gonna keep my heart intact.
అదిగో చూడండి, అక్కడ పడుకొని ఉంది చూడండి సీ లైన్ ఒకటి. మంచి మ్యూజిక్, మంచి ప్లేస్, మంచి బుడ్డది. ఎక్స్ప్లోర్ చేయడానికి మాంటెరోలో ఇది one of the best place ఇది. సో ఇప్పుడు మనం నడుస్తున్న స్ట్రీట్ వచ్చేసి ఫిషర్మ్యాన్ వార్ఫ్ స్ట్రీట్ ఇది. సో మాంటెరోలో ఇది one of the famous street అనమాట. యూజువల్లీ ఈవినింగ్స్ టైంలో ఇంకా బాగుంటుంది, లైక్ వీకెండ్స్లో. నేను మిడ్ ఆఫ్ the week వచ్చాను కాబట్టి, లైక్ ట్యూస్డే వచ్చాను కాబట్టి అంత హడావిడి లేదు, బట్ లేకపోతే చాలా బాగుంటుంది ఇది. అండ్ ఇక్కడ నుంచి మనం వేల్ వాచ్ చూడొచ్చు. వేల్ వాచింగ్ ఇక్కడ నుంచి క్రూజెస్ వెళ్తాయి, బోట్స్ వెళ్తాయి. సో వాళ్ళు మనకు కొన్ని ఆఫర్ చేస్తారు అన్నట్టు ఒక్కొక్క ప్యాకేజ్లో, like seventy dollars, seventy five dollars ప్యాకేజ్లో ఏంటంటే మనకు ఒక త్రీ అవర్స్ రైడ్ ఉంటుంది. ఈ త్రీ అవర్స్ రైడ్లో మనకు డాల్ఫిన్స్ చూపిస్తారు లైవ్లో, Whales చూపిస్తారు, బ్లూ Whales కానీ. బ్లూ Whales యాక్చువల్లీ ఈ సీజన్లో లేదు, నేను అది మిస్ అయ్యాను. సో నెక్స్ట్ మంత్ మనకు బ్లూ Whales ఉంటాయి. బ్లూ వేల్ నేను పక్కా చూపిస్తాను మీకు. బట్ యాజ్ ఆఫ్ now అయితే <clears throat> like killer Whales కానీ, డాల్ఫిన్స్ కానీ, సీ లయన్స్ కానీ, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ కైండ్స్ అవన్నీ చూపిస్తానని చెప్పాడు. సో నేను ఆ ప్యాకేజ్ మాట్లాడుకున్నాను. సో ఇక్కడైతే పీపుల్ చాలా చిల్లు ఉంటారు. నాకు వీళ్ళది ఇలా కల్చర్ బాగా నచ్చిద్ది, ఎందుకంటే వాళ్ళు ఎక్కువ హడావిడి చెయ్యరు, వాళ్ళు ఎప్పుడు వాళ్ళ ఓన్ ప్రపంచంలో బ్రతికేస్తారు ఇక్కడ. నాకు అది బాగా ఇంప్రెసివ్ అనిపిస్తుంది.
సో ఇలా మనకు ప్యాకేజెస్ ఉంటాయి. సో ఈ స్ట్రీట్ అంతా మనకు different kinds of sea food ఉంటుంది అండ్ రైడ్స్ ఉంటాయి. Bye. Happy hour.
Yes, sir.
How much is the food now?
Our food, our food right here. These ones are coasted, uh, coconut crusted shrimp. Comes with the mango topping, four crab cakes, with the fried fish, calamari.
Okay, what is this fish?
That fish is an Asian, Asian sea bass.
Oh, Asian sea bass.
Yes, sir. It comes with the risotto rice with our local steamed vegetables.
That's awesome. Yeah, sea bass is the best fish అన్నమాట మన ఇండియన్స్కి.
Yes, sir.
So ఇక్కడ ఇండియన్స్ యూజువల్లీ మనం పులుసు చేయాలన్నా ఫ్రై చేయాలన్నా sea bass is the best option.
A lot better, huh? Uh huh. Yeah. Right now, we just took that one off.
Yeah, right.
We're doing a little bit better of a fish. We're doing a local uh red snapper.
Once I finish my ride.
Perfect. Thank you, sir.
See you brother, bye.
See you in a little bit.
Yeah, thank you.
For deck access would be twenty dollars extra per person.
So మనకు చూపిస్తారంటే ఇగో ఇక్కడ మనకు శాంపుల్ పెట్టాడు చూడండి. నాకు వచ్చేసి కూపన్ ఉంది ఒకటి, ఎందుకంటే నాకు తెలిసిన ఇక్కడ ఒక ఫ్యామిలీ ఉన్నారు, వాళ్ళకి బిజినెస్ ఉంది. సో వాళ్ళు నాకు ఈ ప్రిన్సెస్ కూపన్ ఇచ్చారు, టెన్ పర్సెంట్ ఆఫ్ వస్తుంది. మీకు కూడా కావాలని చెప్పండి, ఇప్పిస్తాను నేను. రైడ్ వచ్చేసి త్రీ థర్టీకి ఉంది, అంటే త్రీ ఫిఫ్టీన్కి మనం బోర్డింగ్కి నిల్చోవాలి లైన్లో. సో అప్పటి వరకు మళ్ళీ పార్కింగ్ కొంచెం ఎక్స్టెండ్ చేసి రావాలి. వీళ్ళందరూ సముద్ర దొంగలు అన్నమాట ఒకప్పుడు. సరుకు పెద్ద బాంబేసింది, జర్రుంటే చచ్చిపోతుండే.
బాగుంటుంది నువ్వు నవ్వితే.
వావ్, ఈడు మా బిట్టుగాడు, ఈడు ఈడు మా బి ఈడు మా బిట్టుగాడు, బిట్టుగాని గర్ల్ ఫ్రెండ్ ఇది. ఇది మా స్మయ, ఇది మా విక్కీగాడు గర్ల్ ఫ్రెండ్, ఇది మా విక్కీగాడు. అచ్చా, మా సంతోష్ బాలు ఎక్కనే ఉంది. Wow, this is cute. Basically నాకు ఇట్లాంటి ఆర్ట్స్ అంటే చాలా ఇష్టం. ఇలాంటి గిఫ్టింగ్ కూడా నాకు చాలా నచ్చుతాయి. బేసికలీ నాకు కంప్లీట్లీ నేను సీ ఓరియంటెడ్ ఎక్కువ ఆలోచిస్తాను. నా బిజినెస్ పేరు కూడా పర్ల్ ఈవెంట్ ప్లానర్సే. సో నాకు ఓషన్స్ అన్నా, ఈ వాటర్ స్పోర్ట్స్ అన్నా, వాటర్ రైడ్స్ అన్నా ఇవన్నీ చాలా ఇంట్రెస్ట్ నాకు చిన్నప్పటి నుంచి.
చాలా క్యూట్గా ఉంది ఇది. బేసికలీ ఈ అంకుల్ ఈ ఈ దొడ్డే కొంచెం పక్క తిరిగితే ఈ దుడ్డుతో మాట్లాడతా. Excuse me uncle, excuse me sir, excuse me. Yeah thank you. Oh sorry, కాలు నొప్పి అవుతుంది దానికి, చూసుకోలేదు ఏమనుకోకు. ఐస్ క్రీమ్ తింటావా? తినవద్దా? తర్వాత కలుద్దాం, ఓకేనా? Bye.
The boat under the stairs, we have four restrooms. If you've never used a boat toilet, they're unique.
Okay, so you got in.
They do not have flush handles. Boat toilet. What? Oh no.
Okay
Oh, if you want souvenir tickets, we do actually have some in the shop if you want to keep some.
okay
Watch your step, guys. Yep, watch your step.
yeah
How we doing? Good?
great, how are you? Yeah సరే, బోటు మొత్తం కవర్ చేద్దాం మనం. ఈ స్లైడింగ్ డోర్. సో ఇదంతా ఫ్రంట్ డెక్.
Oh, the V I P.
So మనకు పై పైకి వెళ్ళడానికి అయితే పర్మిషన్ ఇవ్వలేదు, ఎందుకంటే పైన డెక్ వెళ్ళాలంటే మనకు another twenty dollars extra pay చేయాలి. So which is not necessary. మనకు పర్మిషన్ అయితే ఇచ్చాడు అతను. సో పైకి వెళ్ళి మనం ఎలా ఉందో చూద్దాం ఒకసారి.
కామాతురాణాం న భయం న లజ్జ.
పర్ డెక్ అన్నమాట.
Based on the size of these scales, most of these guys look like juveniles so far. These whales will gorge themselves on a ten to twelve thousand pounds of fish, and then they will fast for some down for our friends who got that classic single change because they will water nutrients in their food. Chew in uh, their nice gut. Container here, the very first chamber of stomach stays open.
Yeah, maybe. Herbivorous stomachs make something called mastication, which means grinding. So essentially, herbivores have stomachs that chew their food for them. And a whale, your typical land-based herbivore, they do chew their food. They're cool features that do help them get big, but if they did not have the herbivorous gut that they did, they would not be as efficient at gaining nutrients. Big blue out here is bigger than T-Rex ever was.
ఎవరు ఊపుతుంది.
So, ooh, hi sea lions. So here's our raft, and our whales are right on top of the boat here. I just want you guys to realize we're just kinda sitting here drifting. We're not actually moving anywhere. The whales approached us, not the other way around.
Sorry, dude.
You can be happy that you're watching with us. Dunked and dived, and we got dozens more sea lions coming in to join the party. Oh, hold on. And yes, sea lions do like to check us out. I do wonder if the sea lions and whales sometimes think that the boat's an animal and we're parasites on it, or if they sometimes that we're the animals on the boat and the boat's not real, as far as animals go. I don't know what they're thinking. Oh my gosh, there's so many sea lions. Two to three percent milk fat by content. The milk is so rich in fat, it comes out.
North Pacific Ocean.
Species, you're supposed to want to reproduce. Your goals is to reproduce as much as possible. Why would a species? So in some species of animals, it's actually better for them to reproduce as they're older. But in mammals, that is not the case. It seems like menopause may have come about as a way to protect the life of female mammals and give them an alternative role. It's essential investment. Which, ooh, With three main purposes. So, oh man, we got whales on both sides. One's going down to ten. We got one's on the right there at a three o'clock. One was at a twelve. Pick your whales, man. They're all over the place. <laughs> Oh, beautiful tail fins. So by having these females halfway through their life stop giving birth, they take on new social roles. They become grandmothers. And what we see in these roles of these animals is beautiful.
Finally boat ride అయితే అయిపోయింది. అది లిటరల్లీ చెప్పాలంటే పగిలిపోయింది, వామిట్ కూడా అయిపోయింది. ఓవర్ కాన్ఫిడెంట్తో పోయినా మనకేమవుతుందిలే అని చెప్పి. కానీ నేచర్ నేచర్ డిజాస్టర్స్ చాలా ఉన్నాయి, నేచర్తో పెట్టుకోకూడదు. ఈ బోట్ రైడ్ అయితే లిటరల్లీ చెప్తున్నా, ఆ వేవ్స్ వల్ల, పెద్ద పెద్ద వేవ్స్ తాకడం వల్ల లైక్ ఆ బోట్ కంప్లీట్లీ షేక్ అవుతూనే ఉంది. సో దానివల్ల నాకైతే అసలు పడలేదు. నేనే కాదు, బోట్లో వచ్చిన ట్వంటీ థర్టీ పీపుల్లో at least seventy eighty percent of the people అందరూ వామిట్ చేసుకున్నారు. డ్యూ టు ముందే ఇక్కడ ఇన్స్ట్రక్షన్స్ క్లియర్గా ఉన్నాయి, పక్కా వామిట్ అవుతుంది అని చెప్పి అదే జరిగింది. ఎనీవేస్ ఇంక ఇంటికి వెళ్తున్నాను. కార్ ఎక్కితే కానీ ప్రాణం పడలేదు, ఎందుకంటే కార్లో కూర్చుంటే కానీ గ్రావిటీ సెట్ అవ్వలేదు మనకి. అది ఇంకా చలో let's go home. ఇక్కడ నుంచి మనకి ఇంటికి వెళ్ళడానికి ఆల్మోస్ట్ ఎంత కాకపోయినా కూడా ఒక టూ అండ్ హాఫ్ అవర్స్ పడుతుంది. సో ఇంటికి వెళ్ళిన తర్వాత నా వేల్ ఎక్స్పీరియన్స్ షేర్ చేస్తా.